అవయవాలను బట్టి వాడు ఎంతకాలం బతుకుతాడు, ఏం చదువుతాడు, ఇవన్నీ చెప్పేసేవారు. దానికి సాముద్రిక శాస్త్రం అని పేరు. అరచేతిలో ఉన్న రేఖలను చూసి కొందరు చెప్పగలుగుతారు, ముఖాన్ని చూసి కొందరు చెబుతారు, కొలతలను బట్టి కొందరు చెబుతారు. మూర్ఖులు ఇవి లేవని కొట్టేస్తారు, అది వేరే విషయం అనుకోండి. కానీ మనం అందరం రామాయణాన్ని నమ్మాం. మీరంతా రామాయణాన్ని నమ్మారు కాబట్టి ఇక్కడ పురాణం వినడానికి వచ్చారు. వేదములను నమ్మారు, వేదాంగాలను నమ్మారు. అవునా? రామాయణంలో రాముడి శరీరంలో ఏ అవయవాలు ఎలా ఉన్నాయో దానివల్ల ఆయన ఎంత పేరు పొందాడో హనుమంతుడు సుందరకాండలో చెప్పాడు చూడండి. చతుష్కల చతుర్లేఖ చతుష్కిష్కు చతుర్దశ. ఇది త్రివలీనాం, పొట్ట దగ్గర మూడు ముడతలు ఉంటాయట ఆయనకి, చతుష్కళలు ఉంటాయట, నుదిటి దగ్గర సన్నని రేఖలు ఏర్పడతాయట ఇలా ముడి వేసినప్పుడు, కనుబొమ్మలు సన్నగా ఉంటాయి, ఆ భృకుటి ముడి వేసినప్పుడు అందులో శోభ కనబడుతుందని చెప్పారు. ముక్కు సమున్నతమైన నాసికట, అంటే ఎంత ఎత్తుండాలో అంతే ఉంది, మరీ పొడుగ్గా ఏదో గద్ద ముక్కులా ఉండకుండా. కొంతమంది దిక్కుమాలకి ఇంతంత ముక్కు ఉంటుంది, తెగ తాగేసి ఉండడం వల్ల దేనివల్ల వాళ్ళు ఎక్కువ కాలం పరిపాలించారట, ఆ తర్వాత జైలు పాలు అవుతారట, వాళ్ళ కుటుంబాలకు కష్టాలు వస్తాయట. అలా కాకుండా ఈ దిక్కుమాల ముక్కు కాకుండా అందమైన సంపెంగ ముగ్గులో ఉంటుందట ముక్కు. ఇక దంతాలు మల్లె మొగ్గల్లా ఉంటాయట, చేతులు మోకాళ్ళ దాకా ఉన్నాయి రాముడికి. ఇవన్నీ సుస్పష్టంగా సుందరకాండలో మీరు ఒకసారి ఇంటికి వెళ్ళాక చూసుకోండి, ముప్పై నాలుగో సర్గలో చెప్పాడు. ఎవరు? హనుమంతుడు. హనుమంతుడి కంటే గొప్పవాడు మనం. ఆయనే రాముడికి ఈ సాముద్రిక శాస్త్ర ప్రకారం ఈ లక్షణాలు ఉన్నాయి కాబట్టే ఆయన చక్రవర్తి వంశంలో పుట్టి చక్రవర్తి అవుతాడు. ఒక చిన్న లోపం ఉన్నదట, అదేంటంటే పిక్కల దగ్గర ఇంత పిసరు లోపం పెట్టుకున్నట్టు. ఎందుకు పెట్టుకున్నాడంటే భార్యకు అప్పుడప్పుడు దూరం అవడానికి. ఆ లోపం వల్ల భార్యకు దూరంగా ఉండవలసి వస్తుంది అన్నారు. ఏదో ఒక లోపం పెట్టుకోకపోతే ఎలా మరి? ఆయన కూడా అవతారం చాలించాలి. అలా ప్రతి అవతారంలో చిన్ని లోపం పెట్టుకుని కావాలని అవతారం చాలిస్తాడు. అందువల్ల సాముద్రిక శాస్త్ర ప్రకారంగా ఏ ఏ వేళ్ళు ఎలా ఉండాలో ఉండాలి. ఈ బొటన వేలు కంటే ఈ తర్వాత వేలు ఉంటుంది చూసారా, ఇది పొడుగుంటే వాడికి మంచి కీర్తి యోగం వస్తుందట. కొంచెం పొట్టు ఉంటే కొన్ని లక్షణాలు ఉన్నాయి. కొంతమందికి వేళ్ళు ఎక్కువ ఉంటాయి, కొంతమంది వేళ్ళు ముడుచుకుపోయి ఉంటాయి. వీటన్నిటికీ రోగాలకి వీటన్నిటికీ పెద్ద పెద్ద విశేషాలు చెప్తారు, హడిలిపోతారని చెప్పట్లేదు. మళ్ళీ నందీశ్వర పురాణం పోయి సాముద్రిక శాస్త్రంలోకి వెళ్ళిపోతామని. ఏ ఏ అవయవ లోపం వల్ల దేనికి ఎంత తేడా ఉండడం వల్ల ఎంతకాలం బతుకుతాడో, వాడికి ఏ అవలక్షణాలు వస్తాయో చెప్పారు. కొంతమందికి ఈ చూపుడు వేలు కొద్దిగా వంగి ఉంటే అంత మాత్రం చేత గయ్యాళి లక్షణం వస్తుందన్న. ఆడవాళ్ళకైనా మగవాళ్ళైనా సరే గయ్యం లేచిపోతారు సరే కొంతమంది అంటావా అంటారే, ఆ వేళ్లలో లోపం అన్నారు. వేళల్లో కొంతమంది అలాంటి వాళ్ళు ఉంటారులేండి. అంతా ఇలాంటి మంచివాళ్ళు ఉంటే ఇంక ప్రపంచం ఏమైపోతుంది? ఎంత మంచివాళ్ళు, ఎంత సాధువులో మీరు. అసలు మిమ్మల్ని చూస్తూ ఉంటే సాక్షాత్తు అమ్మవారి యొక్క దివ్య రూపాల్లాగా కనబడుతున్నారు అనమాట. మళ్ళీ అలా అనకపోతే ఇబ్బంది.